కానీ నువ్వు కొట్టాయని కొట్టు లేకపోతే.
సైడ్ రా.
ఈ పెన్షన్ నాలుగు వేలు వస్తుంది, బస్సు ఫ్రీ ఉంది. ఏ ఎలా ఉన్న పథకాలన్నీ అలాగే ఉంటాయి. సంవత్సరానికి నాలుగు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ ఉన్నాయి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రజల కోసం ఎన్నో కార్యక్రమాలను చేపడుతున్నారు. ప్రభుత్వాన్ని మార్చి మన కష్టాలని తీర్చుకుందాం, సపోర్ట్ చేయండి.
చెప్పండి, శ్మశానం లేదు మాకు, పెట్టిన దాంట్లోనే పెట్టుకుంటున్నాం.
తప్పేదారు కాదయ్యా, ఉండు. ఇదిగో ఏడు నుంచి సార్ మాకు ఏడు నుంచి ఇదిగో శ్మశానము.
నేను జరుగు మాట, ఇటు తిరుగు మా, ఇటు తిరిగి చెప్పు.
ఉండు మా, నువ్వు మాట్లాడుకో, నేను మాట్లాడుతుండు. ఇదిగో ఈ వద్దు సార్. ఒక శవాన్ని లేపితే ఇంకో శవాన్ని పెట్టుకునే పరిస్థితి మాది. ఒక రోజు ఒకళ్ళు ఒక ఇద్దరు చచ్చిపోయినా పెట్టేదానికి కూడా వసతి లేదు.
మన ఆ గుడ్డలు తీస్తే మళ్ళీ పక్కన పెట్టి మళ్ళీ పూడ్చి ఆ గుంటలోనే పెట్టుకుంటున్నాం.
చూడండి అదే సార్, మాకు శ్మశానం వసతి లేదు, మీరే చూడండి. మేము అబద్ధం చెప్పేది కాదు. ఇదిగో నుంచి ఒక్కరవ్వ సగం రోడ్డుకు పోయింది, సగం ప్లేసే ఉంది.
దాంట్లో మళ్ళీ ఒక బాట, మళ్ళీ కైలేకి
దాంట్లో దాంట్లో మళ్ళా దావలు కైల్లో దావలు
మళ్ళీ కైలేకి మళ్ళీ
కైలో కూడా బాట.
ఉన్నాయి.
దగ్గర దగ్గరగా మీకు ఒక ఎంత ఒక యాభై ఏళ్ళ నుంచి శ్మశానమే లేదు.
లేదు సార్ ఆయన
లేదు నాయన, యాభై నుంచి లేనే లేదు.
యాభై సంవత్సరాల నుంచి.
ఇదే సార్ నా నా పెళ్ళి అయిన కాడ నుంచి ఇదే ఉంది.
నాకు ఇంచుమించు డెబ్బై సంవత్సరాలు ఏముంటాయి, నాకు డెబ్బై
ఇదిగో ఈ ఒక్క రవ్వ నుంచి ఇదిగో
వెనక్కి
సంవత్సరాల నుంచి శ్మశానం అనేది లేదు.
పరిస్థితి దారుణం.
వెనక్కి వెనక్కి బా.
ఎంత.
వదిలేసిన స్థలం అది.
నాయకులు ఏం చేస్తున్నారు?
వస్తాం అంటున్నారు.
పోతున్నాం వస్తున్నాం,
చెల్లాపల్లి రెడ్లు వస్తున్నారు. వాళ్ళకి ఏమైనా కానీ వాళ్ళ అధికారం వాళ్ళు చేసుకుంటారు. మా దగ్గర రానిట్లేదు. నీళ్ళు
అది ఆడితే అయిపోతున్నాం, మేము
ఇల్లు కానీ కాలనీ స్థలాలు కానీ ఈ సంవత్సరం ఇళ్ళ ఫ్లాట్లు కానీ స్థలాలు కానీ ఒక్కరు కూడా ఇచ్చినట్లే. ఈర్ల వాళ్ళ వాళ్ళకే చేసుకున్నారు. సోటు కాలాలు కానీ సిమెంట్ రోడ్లు కానీ అన్ని.
ఆ రోజు ఆయన రామారావు కట్టించిన ఇల్లు అయ్యే ఉన్నాయి. ఈనాటికి
అంతే సంగతులు.
జరుగుతుంది. మాకు ఏం జరిగినా, ఏం సమస్య వచ్చినా, ఏ ఇబ్బంది అయినా ఎవరు పట్టించుకోవట్లే. అవి అడిగిన దాంట్లో న్యాయం ఉంది.
అది మీరు ఓటేసి గెలిపించిన వాళ్ళతో మేము జరిగిందమ్మా. ఇప్పుడు మేము అధికారంలో లేము. మేము ఇప్పుడు మీరు ఓటేసి గెలిపించిన వాళ్ళు ఇది. మేము ఓటే మేము అధికారంలో లేము. అధికారంలో లేకపోయినా కూడా సమస్య ఉన్న చోట ప్రతి దగ్గరికి చాలా దగ్గరకి మా సొంత ఖర్చులతో మేము సమస్యలు తీర్చున్నాం. అది చేశాం కాబట్టి ఈరోజు ధైర్యంగా మీ ముందుకు వచ్చి మేము అడుగుతున్నాం. ఖచ్చితంగా ఈసారి మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీ సమస్యలన్నీ తీరుస్తామని చెప్పి చెప్తున్నాం. మొన్న అక్కడ వరద వచ్చింది, బ్రిడ్జి పోయింది. ఎవరు ఇప్పుడు అధికారం ఇప్పుడు ప్రస్తుతం రన్నింగ్ లో ఉన్న అధికారులు కూడా పట్టించుకోకపోతే మేము కలిసి ఆ రోజు బ్రిడ్జిని పూర్తి చేస్తే ఈ రోజు పిల్లకాయలు నడవకుండా ఆటోలో అటు ఇటు స్కూల్కి వెళ్తున్నారు.
తెలుస్తారు మనం అడిగిన దాంట్లో
న్యాయం న్యాయం ఉంది. అడిగిన దాంట్లో న్యాయం లేదు, న్యాయం లేదని నేను చెప్పట్లే. మీరు అడిగిన దాంట్లో న్యాయం ఉంది.
ప్రతి ఒక్కరు గెలిచిన వాళ్ళు ఓటు వేసినప్పుడు ఇదే చెప్తారు మాకు, మా సహాయం మాకు ఎవరు సహాయం చేయరు, మేము ఏదైనా అవసరం అయిపోతే నువ్వు ఎవరో మన లెక్కలో ఉంటారు.
అది మీరు ఇప్పుడు అది చూశారు కదా.
ఉమ్మడి అభ్యర్థి ఓటేయండి అమ్మా, మీకు ఏం కావాలన్నా కూడా.
సరే సార్, ఇప్పుడు గెలవదంటే
పార్టీ గెలవక ముందే చేసినప్పుడు
మేము గెలవ గెల మేము అధికారంలో లేకపోయినా సమస్యలు తీరుస్తున్నాం. దీన్ని బట్టి మీరు మీరు అర్థం చేసుకోండి మేము చేస్తామా చేయమని.
ఎంతమందికి ఇళ్ళు లేవా? అవన్నీ ఎవరు వచ్చి ఊళ్ళో వాళ్ళకి ఇళ్ళు లేవు, ఆ గుడిసెల్లోనే ఉండారు.
మీ మీ బాధ
పోతే నీళ్ళ ప్రాబ్లము ఇట్లాంటివి ఇవన్నీ ఓట్లు వేయించుకున్నంత వరకే కొరవాళ్ళు మళ్ళీ వచ్చి మీరు ఎట్టుండారా, ఎలాగుండారా, మేము సమస్యలు మేము తీరుస్తున్నామా అని ఒక్కరు కూడా అనేవాళ్ళు లేరు. ఈ రోజు వచ్చి వంద మాటలు మాట్లాడతారు, వంద మీకు గెలిచిన దాకే, తర్వాత మీరు మేము
మా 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 పార్టీ పెట్టి పదేళ్ళ పదేళ్ళ నుంచి మేము పోరాడుతున్నాం కాబట్టి మాకు ఒకసారి అవకాశం ఇచ్చి చూడండి. ఎవరైనా అది మేము చేసి చెప్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. మీ ముందే మీకోసమే పవన్ కళ్యాణ్ గారు ఏసీ రూమ్లో ఉండి ఆయనకి అన్ని జరుగుతున్నా కూడా ఆయన రోడ్డు మీదకి వచ్చి సమస్య ప్రతి ఊరికి పోయి చేస్తున్నారు.
నీళ్ళల్లో తనకలాడారు. ఒక్కరన్నా గెలిచిన వాళ్ళు వచ్చి ఏమమ్మా మీ పరిస్థితులు ఎట్టుండయి ఎట్టుండయి ఎలాగుండయి, ప్రతి ఒక్క ఊర్లో ఇరవై సేర్లు బియ్యము, ప్రతి ఒక్క సామాన్ ఇచ్చారు. ఎవరన్నా వచ్చి ఎలాగన్నా ఉండారా అని అడిగారా? వీళ్ళు పూరు గుడిసెలు ఇంతలో నీళ్ళల్లో ఉండారు. ఎవరన్నా వచ్చి సమస్య ఇచ్చారా? ఎవరు రాలా. ఏంటంటే మీ సమస్యలు తీర్చుకుంటారు, వెళ్ళిపోతారు. మా కాడికి మేము లేతే మీరు లేరు అసలు లెక్కలో.
అసలు మీరే కదమ్మా, మీరు అధికారం ఇస్తేనే కదమ్మా మేము
మేము లేతే ఒక్క ఓటు తక్కువైనా మీరు గెలవలేరు కదా.
ఖచ్చితంగా.
ఆ ఓటు తక్కువ అయితే మేము గెలవలేము అన్నప్పుడు పది మందికి వచ్చి చూడాలా?
మొన్న వరదల్లో అక్కడ చెట్టు కట్ట బ్రిడ్జి పడిపోయిందా?
బ్రిడ్జి పడిపోయింది కదా, మేమే మేమే
ఎవరు వచ్చారు? ఎవరు రాలా.
ఎవరు రాలా.
మేము మేము వచ్చి దాన్ని మా డబ్బులతో
కట్టింది మా డబ్బులతో కట్టాం.
ఉండండి
కాదు కాదులే, సార్లతో మాట్లాడుతున్నాను
సొంత ఖర్చులతో
సార్.
సార్. ఆ అడిగిన దాంట్లో న్యాయం ఉంది సార్. ఏంటంటే
చేయలేకుండా మీరు ఏసీ రూముల్లో కూర్చొని మీ పార్టీకి మీరు ఉన్నారు కాబట్టి మేము రోడ్డు మీదకి వచ్చి ఈరోజు ప్రశ్నిస్తున్నాం ప్రజల తరపున నిలబడి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ సమస్యలు మీరు తీర్చాలి. మీరు తీర్చలేని పక్షంలో వాళ్ళే మిమ్మల్ని దించుతారని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎట్టి పరిస్థితుల్లో మీకు మేము తెలియజేస్తున్నాం, ఇక్కడ ఉన్న సమస్యల్ని తీరుస్తారా తీర్చలేరా అని చెప్పి మేము సవాల్ విసురుతున్నాం. ఇది మాతో మా మా వంతు అయిన పని అయితే మేము ఎప్పుడో చేసేసి ఉంటాం. ఇంత దూరం మీ దగ్గర రాదు. ఎన్నో ఎన్నో దగ్గరల గుంటలు మీరు చేయలేని సమస్యలను కూడా మేము మా సొంత ఖర్చులతో మా ప్రభుత్వం మేము చేపి మా అధికార మా మా నాయకులు మా జన సైనికులు అందరం కలిసి చేస్తున్నాం. ఇది మీరు చేయాల్సిన పని, అంటే ప్రభుత్వం చేయాల్సిన పని. అది మీరు మీ స్థానంలో మేమున్నా, మా స్థానంలో మీరున్నా మీరు చేయాల్సిన పని కాబట్టి మేము పర్టికులర్గా మీకు ఇన్ఫామ్ చేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ ఊరికి శ్మశానం వచ్చేదాకా మేము ఈ కార్యక్రమాన్ని వదలము అని చెప్పి వీళ్ళందరి తరపున మా జనసేన పార్టీ తెలుగుదేశం కలిసి గట్టిగా నిలబడి ఈ కార్యక్రమం చేపడుతున్నాం. అధికారులకు మళ్ళీ చెప్తున్నాం, ఎట్టి పరిస్థితుల్లో శ్మశానం బూడ్చిన గుంటలోనే బూడుస్తున్నారు, గుంటలు దువ్వితే ఎముకలు వస్తున్నాయి, ఇది గుర్తించండి. కాబట్టి ఇది మీ మీ తెలియజేస్తున్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళ సమస్యలు మీకు చెప్పారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ సమస్యలు తీర్చాలని చెప్పి కోరుకుంటూ జై హింద్, జై జనసేన.